JANAGALAM NEWS కి స్వాగతం.
చేసినటువంటి ముఖ్య అతిథి నారాయణ సమన్న గారికి, అదేవిధంగా పట్టణ అధ్యక్షుడు ఆనందన్న గారికి, తలారి మస్తానప్పన్న గారికి, పాల మల్లికార్జున గారికి సింగిల్ విండో, అదేవిధంగా మార్కెట్ యార్డ్ గుమ్మనూరు వెంకటేష్ అన్న గారికి, పత్రికా విలేకరులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి టీడీపీ సోదరులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం ఎందుకంటే, ఒక మారుమూల పల్లెలో ఈ గ్రామంలో ఒక చింతలాంపల్లి అనే గ్రామాన్ని ఒక రాజకీయ మైలేజ్ కోసం తీసుకొని ఆ గ్రామంలో గతంలో జరిగినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో వాటినన్ని కప్పిపుచ్చేదానికోసమే ఈరోజు ఒక ప్రెస్ మీట్ అనేది పెట్టి జిల్లా అధ్యక్షుల వారి ద్వారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుల ద్వారా ఈరోజు ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. అన్నా, ఈరోజు మీరు ప్రెస్ మీట్ ఇస్తున్నారు కరెక్టే, కాదనలేదు. గతంలో ఆ వ్యక్తులు నష్టపోయినటువంటి అవతల వ్యక్తులకు టీడీపీలోకి చేరిన వ్యక్తి అయితేనేమి, ఇప్పుడు ఉండే అవతల ఆ స్వామి స్థలం అనుకుంటా బొజ్జన్న వాళ్ళకి వర్గీయులు అయితేనేమి, అది అన్యాయంగా తప్పుడు రిజిస్ట్రేషన్ల ద్వారా వాళ్ళు ఒక రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. చేసుకొని పడింది కాకుండా ఆ రోజు అదే ఇద్దరు పిల్లలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఒకరి కేసు కూడా తీసుకోలేకోకున్నట్లుగా ఒకరిది మాత్రమే కేసు తీసుకొని ఆ పిల్లోడు నష్టంలో పన్నాడు కాబట్టి బాధతో నాకు అక్కడ న్యాయం జరగదనే ఉద్దేశంతో టీడీపీ పార్టీలో ఒక 20-30 కుటుంబాల వాళ్ళు చేరడం జరిగింది. ఆ 20-30 కుటుంబాలు చేరితే తర్వాత 6-7 నెలలుగా ఈ గవర్నమెంట్ వచ్చి టీడీపీ పరిపాలన జరుగుతుంది కదా, 7 నెలల పరిధిలో కూడా నారాయణ సమన్న గారు కూడా, అన్నా నాకు ఇట్లా అన్యాయం జరిగిందన్నా, నాకు రాండన్నా, దావు కూడా లేదు, నా ఇంటికి రస్తా పోవటానికి ఇబ్బందిగా ఉంది, నా స్థలాన్ని అన్యాక్రాంతం చేసినారని చెప్తే, అయ్యా నేను వస్తానని చెప్పి అక్కడ స్థలాన్ని కూడా అందరినీ సందర్శించి ఆ గ్రామ ప్రజల్లో కూడా నిజాలు తెలుసుకొని దాంట్లో తప్పులు ఏమున్నాయి అనేది తెలుసుకున్న తర్వాత ఏదో దేవాలయం అయితే కొద్ది వరకు ఏదో మేలు కొద్దిగా చేద్దామి, వాళ్ళకు కూడా అలా పూర్తిగా హక్కులు వాళ్ళకు ఉన్నాయి కదా, మళ్ళీ వాళ్ళ హక్కులు ఏ విధంగా ఉంటాయి అనే దాన్ని మీరు ఒకసారి డిఎస్పీ గారి దగ్గర కూడా లీగల్గా మీరు ప్రొసీడ్ కాండి. ఎవరికైతే పత్రాలు కానీ లీగల్గా వాళ్ళకి అధికారం ఎవరికైతే ఉందో 14 సెంట్ల స్థలము ఎవరి నుంచి కొనుగోలు చేసినారు, ఎవరికి ఉంది, తర్వాత ఇంకొకరు బొజ్జన్న అనే వ్యక్తి సర్పంచ్ వేరే వాళ్ళకి చేయించినాడు కదా, అది నిజమైందే చేయించినాడా నకిలీది చేయించినాడా అనేది తెలుసుకొని ఒకసారి అన్యాయం జరిగిన వాళ్ళకి న్యాయం చేయాలి. కానీ నిజంగా అంటే ఈరోజు టీడీపీ గుండాలంటున్నారు. మాకు గుమ్మనూరు జయరామన్న గారు, నారాయణ సామన్న గారు ఒకటే చెప్తూ ఉంటారు, మీరు పల్లెల్లో మనం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎక్కువ ఉన్నటువంటి నియోజకవర్గం గుంతకల్లు నియోజకవర్గం, ఈ నియోజకవర్గంలో కచ్చెలు కార్పణ్యాలు పక్కకు పెట్టండి, పోలీస్ స్టేషన్లకు ఎవరే కానీ మెట్లెక్కొద్దండి. మేము ఎక్కడే కానీ న్యాయం ఉంటేనే సపోర్ట్ చేస్తాం కానీ అన్యాయానికి సపోర్ట్ చేయం. మన మీద లేనిపోని బూచెంత ఎంతో విధంగా చెప్పినా కూడా మా మీద నమ్మకంతో 50,000 పైచిలకు ఉన్న వ్యక్తుల పైన కూడా 6-7 వేల మెజార్టీతో గెలిపించినారంటే మీ అందరి విశ్వాసంతో మేము చూరుకున్నాం కాబట్టి ఆ విధంగా పరిపాలన చేయాలనే ఒక సదుద్దేశంతో ఈ రోజు ఒక్క కేసు కూడా ఎక్కడైనా కానీ ఫైల్ చేయట్లేదు. ఆ రోజు చింతరాంపల్లి గలాట్ జరిగినప్పుడు వాళ్ళు మా కురుబ సోదరులే, మేము కూడా దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అయినాం, ఇద్దరు బంధువులు అవుతున్నారు. అయ్యా అన్యాయం ఏదుందో న్యాయం ఏదుందో ఒకసారి కూర్చొని కుల సంఘం ద్వారా మాట్లాడదామన్నా, లేదంటే మీరు నారాయణ సమ్మన్న సమక్షంలో మాట్లాడదామని అన్నా కూడా అక్కడ సర్పంచ్ బొజ్జన్న గారు కూడా ఇక్కడికి రాలేకపోయినాడు. అంటే ఇవన్నీ ఏదైనా కానీ నిజాలు తెలుసుకోకున్నట్ల గతంలో జరిగినటువంటి తప్పులన్నీ చేసి కప్పిపుచ్చుకోవడానికి కానీ దొంగ రిజిస్ట్రేషన్లు చేయించుకోయింది కాదని ఈ రోజు టీడీపీ పార్టీ పైన అన్యాయంగా దొబ్బేయడం అది మంచి పద్ధతి కాదు. నిజానిజాలు మీరు తెలుసుకోవాలంటే ఆ రోజు ఎవరికైతే పట్టాలు ఉన్నాయో మీరు బహిరంగంగా ఈ రోజు అనంత వెంకటరామరెడ్డి గారు మాట్లాడుతున్నారు కదా, వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షులు గారు, నేను మీకే చెప్తున్నా, ఈ సమస్య అనేది గతంలో 2019 నుంచి 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వెంకటరామరెడ్డి గారి సమక్షంలోనే ఆ రోజు ఒకరి కేసు తీసుకున్నారు, ఇంకొకరు కేసు తీసుకోలేదు. అంటే అర్థం ఏమిటి? అక్కడ వర్గ విభేదాలు జరగాల, ఈ గ్రామాల్లో కక్షల కార్పణ్యాలు ఉంటేనే రాజకీయాలకు ముందుకు పోవచ్చు అనే ఉద్దేశం ఉన్నట్లే కదా. మళ్ళీ నిజంగా అంటే ఆ రోజు పరిష్కారం ఆ సమస్య అతని చేతిలోనే ఉంది కదా. ఆ రోజు అతనిదే పిలిపించుకొని ఎవరికి ఏం నష్టం జరిగింది, ఎవరు కొనుగోలు చేసినారు, భూమి అనేది ఒక ఎవరైనా దొంగలించినా కూడా స్వాధీనం చేసుకోవచ్చేమో కానీ, దాంట్లో ల్యాండ్ అక్విజిషన్ చేసుకోవచ్చేమో కానీ, దాంట్లో నిజంగా అంటే రికార్డు తీసుకొని వస్తే తాతైనా కూడా దిగొస్తాడనేది మనందరికీ తెలిసిన నగ్న సత్యమే కదా. మరి ఎందుకు కానీ ఆ రోజు తీసుకోలేనటువంటి నిర్ణయం ఈ రోజు నీ పార్టీ మైలేజ్ కోసం ఎందుకు తీసుకుంటున్నావని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. కాబట్టి రాజకీయ మైలేజ్ అనేది గెలుపోవటం సహజమే. మనం ఓడినంత మాత్రాన మనం మంచి చేస్తే ప్రజలు మళ్ళీ మన వైపు ఎప్పుడైనా ఉంటారు, అది మీరు గమనించాలా. ప్రజల మీదుగా ఉండేదాన్ని ఏదో వర్గ విభేదాలు చేసి స్వచ్ఛమైనటువంటి గుంతకల్ నియోజకవర్గం అనంతపురం జిల్లాలోనే చాలా సెన్సిటివ్ నియోజకవర్గం. అన్నదమ్ముల వలె అందరూ ఎప్పుడు కూడా కలిసిమెలిసి పార్టీలు ఎలక్షన్ల వరకే ఉంటారు. ఆ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అందరూ కలిసిమెలిసి మనం అందరూ కలిసిమెలిసి ఉన్నటువంటి వాళ్ళమే. కాబట్టి ఈరోజు ఇట్లాంటి గ్రామాల్లో మీరు చిచ్చు పెట్టొద్దండి. ఈ పచ్చని గ్రామాల్ని చాలా మీరు నిజాయితీగా మీరు రికార్డులు తీసుకోండి. రికార్డులు తీసుకొని మీ దగ్గరికి రమ్మంటే వాళ్ళు మీ దగ్గరికి వస్తారు, నష్టపోయినటువంటి పిల్లవాళ్ళు. లేదంటే మీరు వాళ్ళనన్నా మా గుమ్మనూరు నారాయణ సమ్మన్న గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళ దగ్గరికి పిలిపించి న్యాయం ఏదైతే ఉంటే అది చేయండి. కానీ వాళ్ళు అయితే కేసులు కట్టినారు 307, ఎవరు కూడా కేసులు కట్టలే.
ఎవరిని కూడా మొన్న కూడా మేము పోలీస్ స్టేషన్లకి, నేను ఒక జెడ్పీటీసీగా ఆ గ్రామానికి సంబంధించిన బంధువులుగా మేము ఇద్దరు వర్గాలు ఎవరికి దెబ్బ తగిలినా మేము బాధపడతాం. ఎందుకంటే అవసరం వచ్చినప్పుడు కులం అనుకుంటాం, అవసరం తీరితేనే ఒక పార్టీ అనుకునే వాళ్ళం కాదు మేము. మీ మాయా మనం నష్టపోతండి, రాజకీయాలుగా వ్యక్తిత్వం వేరే విధంగా ఉన్నా పర్వాలేదు, కానీ మీరు న్యాయం అన్యాయాలు ఏదైనా ఉంటే రికార్డు తీసుకొని రండి అని చెప్తే ఆ రికార్డు అంతా ఒక పిల్లోడు తీసుకొని వచ్చి రావడం జరిగింది. ఆ రికార్డు తీసుకొని వస్తే అదే పాలమల్లికార్జున వాళ్ళ తాతగారైనటువంటి చుక్కలూరు పుల్లయ్య వాళ్ళకి సంబంధించిన 14 సెంట్లు అమ్మినట్లుగా వాళ్ళ రికార్డు ఉంది. తర్వాత వేరే వ్యక్తికి లేని వ్యక్తికి బొజ్జన్న అదే దాంట్లో రిజిస్ట్రేషన్ లేని చూపించి దాన్ని ఈరోజు మాదే మేము విడమంటే దాన్ని అసరాగా చేసుకొని నిజానిజాలు తెలుసుకోకున్నట్ల టీడీపీ పైన అభాండాలు వేస్తే మీ రాజకీయ పబ్బం గడుస్తుందేమో కానీ ప్రజలు జనాల్లో ఎవరు నమ్మరని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా రాజకీయంగా కానీ మీరు ఏదైనా కానీ మంచి చేయండి, ఎవరు కానీ ఇక్కడ వద్దనరు. కానీ గుమ్మనూరు జయరామన్న ఎమ్మెల్యే గారి మీద కానీ మూడు పువ్వులు ఆరు కాయలు అంటున్నారు. ఈ రోజు ఏ పార్టీకైనా ఏ పార్టీ వాళ్ళైనా కూడా అందరూ ఇక్కడికి వస్తున్నారు. ఏ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాత్రమే పని చేయించుకుంటున్నారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పని చేయించుకోవట్లేదా? ఎవరికైనా ఏమైనా పింఛన్ తీసేసినామా? గవర్నమెంట్కి సంబంధించిన పథకాలను ఎవరైనా ఆపేసినామా? ఏ గ్రామంలో ఎక్కడన్నా పోయి దౌర్జన్యం చేసిన దాఖలాలు ఏమైనా ఆధారాలు ఉంటే వాటిని కూడా చెప్తే మేము అన్న వాళ్ళకి కూడా అన్నా మనం ఇది తప్పు చేసినామంటే కూడా తెలుసుకుంటారు. కానీ ఏది తప్పు చేయకోకున్నట్ల ఊరికే ఎవరో చెప్పిన మాటల కోసం విని ఈ స్వచ్ఛమైనటువంటి గుంటకల్ని పాలన మంచిగా సాగించి మీడియా మిత్రులు కూడా ఒకసారి రెండు సార్లు ఏదైనా కానీ మీ దృష్టికి వచ్చినప్పుడు అన్నగారు కూడా ఒకటే చెప్తూ ఉంటారు, మీరు ఏదైనా కానీ మంచిగా ఉండండి, ప్రజల్లో మనకు అధికారం ఉందని చెప్పి. అధికారం అనేది మనం దౌర్జన్యాలు చేసేదానికి కాదు, ప్రజలకు మేలు చేసేదానికే ప్రజలు ఇచ్చిండేది మనకు అధికారము. ఆ అధికార పరంగా ఏదైనా మన వేరే పార్టీ వాళ్ళైనా కానీ నష్టపోయినారంటే అదే అయ్యవారిపల్లి వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ కింద 4 లక్షలు చెక్ ఇవ్వడం జరిగింది. మేము ఎంతో మందిని తోలుకొని వస్తున్నాం అన్నా, వీళ్ళు అప్పటికైతే ఏదో పార్టీలు అక్కడ ఉన్నారన్నా, వీళ్ళ ఆర్థిక స్తోమత బాగలేదన్నా అంటే కూడా మానవతా దృక్పథంతో వీళ్ళకు మేలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ గుణం కూడా ఎందుకు వస్తుందంటే వీళ్ళ తాతలు వీళ్ళ ముత్తాతల నుంచి రాజకీయ వారసత్వంగా వచ్చినటువంటి కుటుంబం కాదు. వీళ్ళ కింద స్థాయిలో SC, ST, BC, minority నాయకులు ఇప్పుడు ఎవరైతే రాజకీయాల్లో ఎమ్మెల్యేలు అయినారంటే కూడా వాళ్ళ ఆలోచనలతోన వాళ్ళ స్వశక్తితో పైకి వస్తుంటారు. కాబట్టి వాళ్ళని కూడా ఎదగనీయాలని మనమందరం కూడా మీడియా మిత్రులు కానీ ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా తెలుసుకొని మరొకసారి మనం ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకొని మీడియా మిత్రులు కూడా మాకు కూడా సహకరిస్తారని అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
పత్రికా విలేకరులు ముఖ్య సమావేశం ఏమంటే, మరి ఈరోజు మన జిల్లా అధ్యక్షుడైనటువంటి అనంత వెంకట్రామరెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి మరి గుమ్మనూరు జయరామన్న గారి మీద మాట్లాడడం జరిగింది. ఒక చింతలాంపల్లి గ్రామం విషయంలో మరి గుమ్మనూరు జయరామన్న గారు కానీ నారాయణ స్వామి అన్న గారు కానీ ఎటువంటి సంబంధం లేకోకుండా మరి అదే వైఎస్ఆర్ పార్టీ నాయకులైనటువంటి చింతలాంపల్లి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలని ఒక్కసారి వాళ్ళనే మీరు ప్రెస్ ద్వారాగా వాళ్ళు ప్రశ్నించండి. వాళ్ళకి ఏమి సమాధానం చెప్తున్నారో మీ ప్రెస్ వాళ్ళకు కూడా అర్థమవుతుంది. అయ్యా కక్షలు కార్బనాలకు పోవద్దండి, ఏ సమస్య ఉన్నా కూడా మా దగ్గర మా దృష్టికి తీసుకురండి. మీరంతా ఒకటే కులస్తులు కాబట్టి మీరు మాట్లాడుకొని ఆ సమస్య మీరే పరిష్కరించుకోండి అని చెప్పి నాకి జెడ్పీటీసీ గారికి మా ఇద్దరికి కూడా మరి నారాయణ స్వామి అయితే ఎమ్మెల్యే గారు అయితే మాకు చెప్పడం జరిగింది. మేము గత దాదాపు నెల రోజుల నుంచి కూడా ఇదే సమస్య మీద వాళ్ళ దగ్గరే ప్రశ్న అడుగుతా ఉన్నాం. అయ్యా సమస్యలు వద్దు, గతంలో మీరు తప్పు చేశారు, తప్పు చేయలేదని కాదు, 100కి 100 రూపాయలు మీరు తప్పు చేశారు. ఆ రోజు అధికారం మీద అహంకారంతో మీరు ఒక వ్యక్తి పైన దౌర్జన్యం చేసి మరి వేరే ఆ ల్యాండ్ వేరే వాళ్ళ అకౌంట్ పేరు మీద ఎక్కించి వాళ్ళ ద్వారాగా రిజిస్ట్రేషన్ చేసే ఏమి హక్కు ఉందని చెప్పి ఈ ప్రశ్న దాకా వాళ్ళని ప్రశ్నిస్తున్నాం. ఇది వరకు మా ఎమ్మెల్యే గారు కానీ మరి నారాయణ స్వామి అన్న గారు కానీ దాని జోలికి పోయిన దాఖలు లేవు. ఈరోజు ఎంపీ గారు మాట్లాడతారు, మాజీ ఎంపీ గారు మాట్లాడుతున్నారు. మరి వీళ్ళకి ఏం తెలిసిందని మాట్లాడుతున్నారు మాకంటే అర్థం కాలే. వాళ్ళని పండబెట్టి రైలు పట్టాల మీద పండ పెడతామన్నారు అని వాళ్ళు మీ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల నోటి నుంచి ఈ మాట అనిపిస్తే మేమంతా కూడా మా కులస్తులు, మేము జెడ్పీటీసీ అయితే నేనైతేనేమి రాజకీయ సన్యాసం పుచ్చుకుంటామని చెప్పి అనంత వెంకటరామరెడ్డి గారికి సవాలు విసురుతున్నాం మేము. ఎందుకంటే లేనిపోని మాట్లాడకూడదు, తప్పది. మీ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలను అడగండి, లేకపోతే మీ వైఎస్ఆర్ పార్టీ సర్పంచ్ని అడగండి. మీ వైఎస్ఆర్ పార్టీ సర్పంచ్ని పిలిచి బొజ్జన్న గారు అదేదో సమస్య పరిష్కారం చేసుకోండి, మీ వల్ల మీరే కూర్చోండి, మీరు మాట్లాడుకోండి, మీకు మీ గుడికి మేము ఏదైనా డెవలప్మెంట్ చేయాలన్నా కూడా మీ గుడికి రోడ్డు వేపిస్తాం, మీకు ఏదైనా కావాలన్నా ఆర్థిక విధంగా ఏమైనా కావాలన్నా కూడా ఇస్తామని చెప్పి మరి నారాయణ స్వామి అని కూడా చెప్పడం జరిగింది. మరి మీ రాజకీయ లబ్ధి కోసం మరి ఆ గ్రామాల్లో స్విచ్ పెడుతూ మరి ఏనాడు లేని తెలుగుదేశం పార్టీ ఆ గ్రామంలో మెజార్టీ వచ్చిందని మరి మండలంలో దాదాపు 25 పంచాయతీలు ఉన్నాయి. ఆ 25 పంచాయతీల్లో ఎక్కడన్నా సమస్యలు జరుగుతున్నాయా? మేము ఎర్రికురు వాళ్ళు ఉన్నట్లున్నాం. ఎందుకంటే ఏది చెప్తే వాళ్ళు నమ్ముకుంటూ పోయేవాళ్ళము. ఈరోజు కొంతమంది దాన్ని సృష్టించి మరి మాకు లేనిపోయిన సమస్యలు సృష్టించున్నారు. కేవలం ఇద్దరు సమస్యది.
ఇది పార్టీకి సంబంధించిన విషయం కాదు. ఆ ఇద్దరు వ్యక్తులది పార్టీకి దుద్దడం మంచి పద్ధతి కాదని చెప్పి అనంత వెంకటరామిరెడ్డి గారికి కూడా విన్నవించుకుంటున్నాం. మరి ఎందుకంటే మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. మీరు మేము పోవాల్సిన పని లేదు. మీరు ఎవరినైనా కానీ మీరు లీగల్గా వచ్చి మరి బస్ స్టాండ్ దగ్గర అయితేనేమి, మరి మన ఎన్టీఆర్ విగ్రహం దగ్గర అయితేనేమి, మీరు ఎవరినైనా పంపించండి. మీరు వస్తారా లేదా మీ కార్యకర్తలు వస్తారా, ఎవరైనా రాండి. మీరు మేము కూర్చొని ఎవరిది తప్పుందో, ఎవరు దౌర్జన్యంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారో మేమే మీడియా ద్వారా తెలియజేస్తామని చెప్పుకుంటున్నాం.